నా పేరు అంజిరెడ్డి అండి. మా జిల్లాలు కూడా ఇక్కడ పోచమ్మ గుడి నిర్మాణం జరిగి 2 సంవత్సరాలు అయిపోయింది. మా గురువు గారు ఇక్కడ 14 నెలల నుంచి వారు మెయింటెనెన్స్ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు. ప్రతి అమావాస్యకు అన్నదానం కూడా జరుగుతుంది. పూజలు బ్రహ్మాండంగా అవుతాయి. అన్నీ బాగా జరుగుతున్నాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ వచ్చిన వాళ్ళు చాలా పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. అందరు రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా. నేను కూడా వెళ్తున్నాను. నా తోచినంత, నాకు శక్తి ఉన్నంత వరకు నేను సేవ చేసుకుంటాను. ఈ భాగ్యం కలగాలని, ఇంకా శక్తిని కలగజేయాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు వినోద్ చారి. నేను గురువుగారి ఆధ్వర్యంలోకి రాబట్టి ఒక సంవత్సరంన్నర అవుతుంది. నాకు అసలు అమ్మ గురించి ఏం చెప్పాలన్నా చాలా తక్కువనే. ఎందుకంటే ఒక సంవత్సరంన్నర అవుతుందండి, సంవత్సరంన్నర అవుతుంది, 2 ఏళ్ళు వస్తున్నాను అనుకో ఇంచుమించు. కానీ ఇక్కడ జరిగిన నా అనుభవాలకు నేను బయట చాలామందిని, ఎంతోమంది గురువులను చూసిన, ఎన్నో హోమాలు ఎన్నో పూజలను చేయించుకున్న అనుభవాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా నాకు అంత ప్రతిఫలం అనేది దొరకలేదు. మా యొక్క గురువు గారి దగ్గరకు వచ్చినాకైతే హ్యాపీ ఉన్నా. కొన్ని సమస్యలు కొన్ని అయితే కొద్దిగా దూరం అయినాయి. ఎవరన్నా ఏమన్నా ఇబ్బందులు పెట్టే వాళ్ళు అయినా కానీ వాళ్ళు కొద్దిగా దూరం అనేది జరిగిపోతురు. జరిగిపోవడం కూడా కొద్దిగా జరిగింది కూడా. కానీ అమ్మని నమ్ముకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మ అనుగ్రహం దొరుకుతుంది. గురువు గారి అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అవి చెప్తే చెప్తే మీకు అర్థమయ్యేటి కావు. మీరు స్వయంగా వచ్చి రెండు కన్నులారా అమ్మ ఇచ్చిన నేత్రాలతోని మూడో నేత్రంతో మీరు అనుభూతి పొందగలరని అనుకుంటున్నా.